హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. ఈరోజు మరో మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అదే రేగు వడియాలు. ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ఇవి కొన్న కాయలు కాదండి, ఇవి మా పక్కింటి వరకు చెట్టు ఉంది, వాళ్ళు ఇచ్చారండి. అందుకే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇవన్నీ కడిగి ఆరబెట్టుకున్నానండి కాయలన్నీ కూడాను. ఇప్పుడు మామూలుగా మనం బయట కొన్న రేగు పళ్ళల్లో అయితే పురుగులు ఉంటాయి కదండి, కానీ ఇవి చెట్టు నుండి ఫ్రెష్గా కోసుకొచ్చిన కాయలండి. అందుకనే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక్కటి కూడా పుచ్చు అనేది కానీ పురుగులు కానీ ఏమీ లేవండి. అయినా సరే నేను పైన ముచ్చుకులను తీసుకుని ఎలా ఉన్నాయనేది ఏం చేసుకుంటున్నానండి. అవన్నీ ఒక్కొక్కటిగా తీసుకుని చూసుకున్నానండి, పురుగులు ఉన్నాయా లేదా అని. ఒక్క పుచ్చుకాయ కానీ ఒక్క కాయలో పురుగు కానీ ఏమీ లేవండి. చాలా బాగున్నాయి కాయలు. ఈ రేగిపళ్ళు వడియాలు అనేవి చాలా ఇష్టంగా తింటారు చాలామంది. మా పిల్లలకు కూడా ఇష్టమండి. అందుకని నేను ఇంట్లోనే చేస్తున్నాను. బయట కొన్నవైతే ఎలా చేస్తారో మనకు తెలియదు కదా, అందుకని నేను ఇంట్లోనే చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నానండి. ఇలా చిన్న రాతి రోలుని తీసుకోండి, అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా కొంచెం గచ్చపచ్చగా దంచుకోండి. నేను తక్కువే చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్న రాతి రోల్లో చేస్తున్నానండి. ఎక్కువైతే కనుక మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే మనకి త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు ఆరు పచ్చి ఆరు కానీ ఎనిమిది కానీ పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఎందుకంటే రేగుపళ్ళు అనేవి నాకు తవుడు కాయలు అంటే రెండు గ్లాసులు కాయలు ఉన్నాయండి. అందుకని నేను ఎనిమిది కాయలు వేసుకుంటున్నాను. మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను నాలుగు ప పండు మిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మీరు పూర్తిగా పచ్చిమిరపకాయలు అయినా వేసుకోవచ్చు, లేదంటే పండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. మీ ఇష్టం, ఎలా వేసుకున్నా పర్వాలేదు. నేను ఎలా వేసుకుని దంచుకుంటున్నాను. ఇది కొంచెం నలిగిన తర్వాత చూసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకోండి. ఇది బెల్లం పొడి అండి. నేను అరకప్పు బెల్లం పొడిని వేసుకుంటున్నాను. బెల్లం పొడి ఇలా మార్కెట్లో అమ్ముతున్నారండి. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా మళ్ళీ దంచుకుంటున్నానండి. ఈ వడియాలు అనేవి పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు. ఇలా నలిగిన తర్వాత ఇవి తీసేసుకుంటున్నానండి ఒక గిన్నెలోకి. ఇవి తీసుకున్న తర్వాత నేను రేగుపళ్ళు అనేవి వేసుకుంటానండి. ఇగోండి, కొద్దిగా రేగుపళ్ళుని వేసుకుంటున్నాను. చిన్న రోలు కాబట్టి కొద్దిగా వేసుకుని దంచుకుంటున్నానండి. రేగుపళ్ళు అనేవి సీజన్గా వస్తాయి కాబట్టి సీజన్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు రేగుపళ్ళు సీజన్ కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను నేను వడియాలు అనేవి. ఎండలు కూడా బాగానే ఉన్నాయండి. అందుకని నాకు నాలుగు రోజులు పట్టింది వడియాలు ఎండడానికి. చాలా బాగా వచ్చినాయండి. పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. రేగుపళ్ళను ఇష్టంగా తినేవారు కూడా బయట కొనుక్కు తినడానికి చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే ఎలా చేస్తారో ఏంటో, ఇవి పురుగులు ఉంటాయి కదా అని ఎవరు కొనుక్కోరండి. కానీ మన సీజన్గా ఉన్నప్పుడు ఇలా చేసుకుని ఉంచుకున్నామంటే ఎన్నాళ్ళైనా పాడవకుండా అలా ఉంటాయండి. బాగా ఎండలో పెట్టుకుని నిలవ ఉంచుకుంటే కనుక ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయండి.
ఇప్పుడు మిగి మిగిలి ఉన్న రేగిపళ్ళను కూడా నేను వేసుకుని ఇలాగ మెత్తగా దంచుకుంటున్నానండి. మనకి గింజ అనేది పగలకూడదండి, పగిలితే కనుక నోరు కొట్టుకుపోతుందండి. అందుకనే జాగ్రత్తగా దంచుకోవాలి ఇవి దంచుకునేటప్పుడు. ఈ రేగుపళ్ళు కొద్దిగా నలిగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కొంచెం ఇందులో వేసేసుకుని దంచుకుంటున్నాను. అలా అయితే బాగా కలుస్తుందని. చూడండి, ఇలా మెత్తగా నలిగిన తర్వాత మొత్తం అంతా వేసుకుని ఒక్కసారి మళ్ళీ దంచుకున్నానండి. ఎందుకంటే మొత్తం అంతా కలుస్తుందని, లేదంటే అక్కడక్కడ బెల్లం పచ్చిమిర్చి ఉండిపోతుంది కదా, ఇలా అయితే బాగా కలుస్తుందని మళ్ళీ మొత్తం అంతా కలుపుకుంటున్నానండి. మనం ఇది దంచుకునేటప్పుడు నీళ్లు కానీ ఏమీ వేయకూడదండి. ఎందుకంటే రేగుపళ్ళు జిగురుగా ఉంటాయి కదా, ఆ జిగురుతోటి మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. నీళ్ళు అనేవి వేయకూడదండి. తగినంత సాల్ట్ కారం వేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడూ దొరికే ఫ్రూట్స్ తిన్నా తినకపోయినా పర్వాలేదు, కానీ ఇలా సీజనల్లో దొరికే ఫ్రూట్ మాత్రం తప్పనిసరిగా తినాలండి. ఎందుకంటే మనకి అస్తమానం దొరకవు కాబట్టి, సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి కాబట్టి మనం అవి తప్పనిసరిగా తింటూ ఉండాలి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మనం ఒక్కసారిగా చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడైనా ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఒక్కొక్కటి తీసుకుని తింటూ ఉండొచ్చండి. నేను ఇవి కొద్దిగానే ఉన్నాయి కాబట్టి నా దగ్గర కొంచెమే చేస్తున్నానండి. అదే ఎక్కువగా దొరికేవారైతే ఎక్కువగా చేసేసుకుని రెడీగా పెట్టుకున్నారంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. పిల్లలకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టచ్చు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఏదైనా కావాలని అడిగినప్పుడు వాళ్ళకి అప్పుడు ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడున్న పిల్లలైతే కనుక ఆయిల్ ఫుడ్ తినడానికి ఇష్టపడట్లేదు చాలామంది, స్లిమ్గా ఉండాలని. అటువంటప్పుడు ఇలా తింటూ ఉంటే అప్పుడప్పుడు మనకి ఆయిల్ అనేది వెళ్ళకుండా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం అంతా దంచేసుకున్నాను. దంచిన తర్వాత మొత్తం అంతా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత మేడపైకి వెళ్ళి ఒక క్లాత్ వేసుకుని ఇలా వడియాలా చేసుకుని వడియం అనేది పెడుతున్నానండి. అప్పటికే ఎండ వచ్చేసింది. ఇలాగా మనం వడలు ఎలా అయితే చేసుకుంటామో ఆ మాదిరిగా చేసుకుని ఇలా పెట్టేసుకుంటే కనుక మనకి నాలుగు రోజుల్లో ఎండ ఎక్కువగా ఉంటే కనుక ఆరిపోతాయండి. లేదంటే ఒక వారం రోజులు అనేది పడుతుంది. నాకు నాకు నాలుగు రోజుల్లో ఎలా అయినాయండి చూడండి. ఈ వడియాలు పెట్టడానికి పెద్దగా ఖర్చు కూడా అవ్వదండి. కొద్దిగా ఓపిక ఉంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా వస్తాయి. ఎండలో నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక ఫ్యాన్ దగ్గర పెట్టుకోండి. చూడండి, నాలుగు రోజులకి నాకు ఇలా ఎండిపోయినాయండి. బాగా చాలా బాగా వచ్చాయండి వడియాలు అనేవి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బాగా వండిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టుకుని ఉంచుకున్నారంటే ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.